RTO ఆఫీస్కి వెనకైపు గోడ ఏ కారణం వల్ల కానీ వంగి చూడటానికి చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తే అందరికీ కూడా గోడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఒక ఎలక్ట్రికల్ పోల్ ఆపింది కాబట్టి ఆ గోడ ఇంకా పడలేదు, లేకపోతే ఎప్పుడో పడిపోతే అనిపిస్తూ ఉంది. ఇక్కడ నివాసం ఉంటున్నాయి వాళ్ళందరికీ కూడా అది ప్రమాదంగా ఉంది. దాన్ని ఇమీడియట్గా ఈరోజే మాట్లాడి దానికి ఒక పరిష్కారం చేసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నాం. మనం ఇప్పుడు పోలీస్ క్వార్టర్స్, దానిలో రెల్లీస్ కాలనీ అని చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నారు. ఇది RTO ఆఫీస్. RTO ఆఫీస్కి వెనకైపు గోడ ఏ కారణం వల్ల కానీ వంగి చూడటానికి చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ స్థానికులందరూ కూడా అక్కడ రెల్లీస్ కాలనీ ఉంటున్న పెద్దలు అందరూ కూడా దృష్టి తీసుకొచ్చినప్పుడు దాన్ని అంటే డిటిసి గారిని కూడా రిక్వెస్ట్ చేసి వారిని కూడా రమ్మని మేము కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తే అందరికీ కూడా గోడ ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టుగా అర్థమవుతుంది. అక్కడ ఒక ఎలక్ట్రికల్ పోల్ ఆపింది కాబట్టి ఆ గోడ ఇంకా పడలేదు, లేకపోతే ఎప్పుడో పడిపోతే అనిపిస్తూ ఉంది. మేము తక్షణమే R&B అధికారులతో కూడా మాట్లాడి మరి డిటిసి గారి యొక్క సహకారంతో దాన్ని ఇమీడియట్గా గోడని రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి, వాళ్ళందరికీ కూడా అది ప్రమాదంగా ఉంది. దాన్ని ఇమీడియట్గా ఈరోజే మాట్లాడి దానికి ఒక పరిష్కారం చేసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నాం. సో దానికి పరిష్కారం చేయాలి అంటే ఆ గోడ తీయటం తప్ప ఇంకో మార్గం లేదు. ఆ గోడ అవతల మళ్ళీ ఇంకో వాల్ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని చెట్లు కూడా ట్రిమ్మింగ్ కానీ లేకపోతే చెట్లు కూడా తీయాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటి దృష్ట్యా ఆ కుటుంబాలని వాళ్ళ యొక్క భద్రత కోసం, వాళ్ళ అవసరం కోసం ఇవన్నీ కూడా తక్షణమే ఇది చేయాలి. నేను మున్సిపల్ అధికారులతోనూ, అదేవిధంగా డిటీసీ గారితోనూ, అదేవిధంగా R&B వీళ్ళ ముగ్గురిని కూడా సమన్వయపరిచి దాన్ని ఇమీడియట్గా పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తాను.